Good morning Vestige, good morning leaders. నేను నార్కల్ నుండి రాగలిగిన. నా పేరు అలివేల, మా ఊరు మంతటి. నేను కూలి పని చేసుకొని బతికే వ్యక్తిని, ఏం చదువుకోలే, జీరో. నేను వెస్టీజ్కి పరిచయం చేసింది పవన్ మేడం, నరసింహ సార్, ఎంబీ సార్కు 3 సార్లు రుణపడి ఉంటా, శంకర్ సార్, ధనలక్ష్మి మేడం. నేను ఫస్ట్ నేను కొన్నదాన్ని బట్టి 231 రూపాయలు వచ్చింది. లాస్ట్ మంత్ చెక్కు 1,00,425 రూపాయలు వచ్చింది. 12 లక్షలు i20 car తీసుకున్నా, థైలాండ్ పోయి వచ్చిన. మా కొడుకుకు 46,000, నాకు 1,00,425 రూపాయలు. ఒక చదువుకున్న తల్లికి, ఒక చదువుకున్న కొడుకుకు కంపెనీ ఒకటే లేవా చూసిందా చూడలేదా? ఇలాంటి అవకాశం అందరి వాళ్ళు కోరుకున్నా. Thank you, thank you. ఇష్యూ.